ఇక్కడ మోసపోయేటువంటి వాడికి మూడే లక్షణాలు. ఈ మూడు కారణాల చేత వాడు మోసపోతున్నాడు. ఒకటి అజ్ఞానం, ఏమీ తెలియకపోవడం. రెండు మూర్ఖత్వం, ఎవరైనా ఏదైనా ఒక మంచి విషయాన్ని చెబితే దాన్ని తెలుసుకోకపోవడం. మూడు మానసిక బలహీనత, ఎదుటివాడు ఏదైనా చెబితే అన్నింటికీ అట్రాక్ట్ అయ్యి.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి విషయం చాలా చాలా ముఖ్యమైనటువంటిది. చాలామంది వారి యొక్క అమాయకత్వం వల్ల, అజ్ఞానం వల్ల, ఎదుటివాడు చెప్పేటువంటి మాయమాటల వల్ల చాలామంది నష్టపోతున్నారు. అసలు ఎవడు మోసం చేస్తాడు, అసలు ఎవరు నష్టపోతారు, అసలు నష్టపోవడానికి గల కారణాలేంటి, ఎటువంటి వారిని మోసం చేస్తారు అనేటువంటి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి టాపిక్ మాటల్లో వివేకాన్ని, విజ్ఞతను కలిగి ఉండాలి. కేవలం మన మాటల్లో నైపుణ్యం ఉంటే మాత్రం సరిపోదు, ఎదుటివారి మాటల్లో ఉండేటువంటి ఆంతర్యాన్ని కూడా మనం తెలుసుకోవాలి. వారి మాటలతో మనల్ని మోసం చేస్తున్నారా, వారి మాటలతో మనల్ని ట్రాప్ చేస్తున్నారా, వారి మాటల్లో ఏదైనా ప్రమాదం ఉందా, వారి మాటల వల్ల మనం ఏమైనా నష్టపోతున్నామా అనేటువంటి విషయాలను కూడా గ్రహించాలి. దీనికి మనం ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని విషయాలని ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనకి సైబర్ నేరాల్లో ఇది బాగా తెలుస్తుంది. వారు కూడా అమాయకుల్ని, అజ్ఞానంతో ఉండేటువంటి వాళ్ళని, చదువులేనటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళను కూడా టార్గెట్ చేసి మోసం చేస్తున్నారు. ఎలా అంటే, ముందుగా ఒక ఫోన్ వస్తుంది, సుబ్బారావు గారు మీరు కారు గెలుచుకున్నారు అంటాడు. ఇంకా వాడు నాకు కారు వస్తుందనేటువంటి ట్రాన్స్లో ఉంటాడు. వాడికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలన్నీ చెప్పేస్తాడు. ఫెస్టివల్కి సంబంధించి ఈ ఆఫర్ వచ్చింది అంటాడు. మీరు అర కేజీ బంగారాన్ని గెలుచుకున్నారు, లేదా పావు కేజీ బంగారాన్ని గెలుచుకున్నారంట. ఈ ప్రైజ్ మీకు రావాలంటే మీ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ చెప్పండి, మీకు సాయంత్రం లోపు అమౌంట్ పడుతుందని చెప్తారు. దానికి రిజిస్ట్రేషన్ ఖర్చుల కోసం మీరు ఒక 5,000 పంపించండి అని చెబుతారు. వీళ్ళేమనుకుంటారు, 5 లక్షలు 6 లక్షలు కారు వస్తుంది కదా, 5,000 6,000 రిజిస్ట్రేషన్ ఖర్చులకు పోతే నష్టమే ఉంది అనుకుని ఈ 5,000 6,000 రూపాయలను పంపిస్తారు. అక్కడే వాడు క్యాష్ చేసుకుంటాడు. మీ ఫోన్ నెంబర్కి ఒక OTP వస్తుంది, 6 అంకెల నెంబర్ వస్తుంది, ఆ 6 అంకెల నెంబర్ని చెప్పండి అంటాడు. ఆ నెంబర్ చెప్పగానే మీ ఖాతాలో ఉండే అమౌంట్ అంతా కూడా వాడి ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఆ మోసం చేసేటువంటి వాడు కూడా సమయం సందర్భాన్ని బట్టి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫెస్టివల్ వచ్చిందనుకోండి, ఒక పండగ వచ్చిందనుకోండి, ఫెస్టివల్ ఆఫర్లో మీరు ఈ ప్రైజ్ విన్ అయ్యారని చెప్పి ఒక లింక్ పంపిస్తాడు. దాన్ని క్లిక్ చేస్తే మన డబ్బులన్నీ మాయమైపోతాయి. ఇవన్నీ కూడా మిమ్మల్ని దోచుకోవడానికి వాళ్ళు చెప్పేటువంటి మాయ మాటలు. మీ ATM card అంతా కూడా బ్లాక్ అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది అని చెప్పి మనకి OTP రాగానే మన దగ్గర ఉండేటువంటి అమౌంట్ అంతా కూడా వాడి బ్యాంకులోకి వెళ్ళిపోతుంది. ఈ పింఛన్ వచ్చే టైంకి వాడు ఫోన్ చేస్తాడు, మీ ఆధార్ నెంబరు బ్లాక్ అయిపోయింది, దాన్ని అన్బ్లాక్ చేయాలంటే మీకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి అంటాడు. లేకపోతే మీకు డబ్బులు రావు అని భయపెడతాడు. ఈ భయంతో మన వివరాలన్నీ చెప్పేస్తాం. వాడేమనుకుంటాడు, ఈ ఆధార్ లేకపోతే రేపు పింఛన్ రాదు అనే ఉద్దేశంతో వాడు బ్యాంక్ వివరాలు, వాడికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలన్నీ చెప్పేస్తాడు. ఇక్కడ చూడండి, మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, వాడు ఫోన్ చేయగానే మనల్ని మానసిక బలహీనులుగా చేస్తున్నాడు. మన అజ్ఞానాన్ని వాడు క్యాష్ చేసుకుంటున్నాడు. మన పేదరికాన్ని, మన సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబీకుల యొక్క సమస్యలని వాడు క్యాష్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకి ఉంది. అంటే ఎదుటివాడి మాటల్లో ఉండేటువంటి ఆంతర్యాన్ని, మోసాన్ని మనం గ్రహించగలగాలి. వీటన్నింటినీ ఎదుర్కోవాలంటే మన దగ్గర ఉండాల్సినటువంటి ఒకే ఒక ఆయుధం నాలెడ్జ్. కాబట్టి మోసం చేసేవాడికి ఎన్ని తెలివితేటలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడాను ఆపగలిగేటువంటి సామర్థ్యం కూడా మన దగ్గర ఉండాలి. వాటిని అడ్డుకొని మనల్ని మోసపోకుండా మనల్ని కాపాడుకోగలిగినటువంటి సామర్థ్యం కూడా మన దగ్గర ఉండాలి. వాడు సమయాన్ని, సందర్భాన్ని, మనుషుల్ని, మనుషుల యొక్క భయాన్ని, మనుషుల యొక్క మానసికమైనటువంటి బలహీనతను వాడు క్యాష్ చేసుకుంటున్నాడు. ఇక్కడ మోసపోయేటువంటి వాడికి మూడే లక్షణాలు. ఈ మూడు కారణాల చేత వాడు మోసపోతున్నాడు. ఒకటి అజ్ఞానం, ఏమీ తెలియకపోవడం. రెండు మూర్ఖత్వం, ఎవరైనా ఏదైనా ఒక మంచి విషయాన్ని చెబితే దాన్ని తెలుసుకోకపోవడం. మూడు మానసిక బలహీనత, ఎదుటివాడు ఏదైనా చెబితే అన్నింటికీ అట్రాక్ట్ అయ్యి, అంటే కష్టపడి సంపాదించాల్సినటువంటి విషయాన్ని వదిలేసి ఎదుటివాడు చెప్పినటువంటి మాయ మాటల్లో పడిపోయి ఒకేసారి డబ్బు వస్తుంది కదా, మన డీటెయిల్స్ అన్నీ చెప్పేద్దాం అనేటువంటి ఉద్దేశంతో చాలామంది అమాయకులు, చదువులేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా మోసపోతున్నారు. ఇక్కడ వాడు ఉపయోగించేటువంటి ఒకే ఒక ఆయుధం మాటలతో మాయ. ఆ మాటల్నే ఆయుధంగా చేసుకొని మాయ చేసి మనల్ని మోసం చేసి మన దగ్గర ఉండేటువంటి డబ్బును మొత్తం వాడు దోచుకుంటున్నాడు.